Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో బూందీ లడ్డులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనం చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే ఇంట్లోనే ఎంతో సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉండే బూందీ లడ్డులను ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిని ముందుగానే జల్లించుకోండి. ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు పోసేసి ఈ శనగపిండి అనేది ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలపాలన్నమాట. ఇలా విస్కర్ సహాయంతో కలపండి, మీకు ఈజీ అయిపోతుంది. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్కడ కూడా శనగపిండి ఉండలు కట్టకూడదు. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. గరిటె జారుడుగా ఉండాలండి, అప్పుడే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ కన్సిస్టెన్సీ చాలా బాగుందండి. ఇప్పుడు మనము వేడి వేడి నూనెలో బూందీని వేసుకుందాము. అందుకోసం ఆయిల్ బాగా వేడి చేశాను హై ఫ్లేమ్లో. అలాగే ఇప్పుడు ఈ కడాయి మీద ఇలాంటి బూందీ గరిటె పెట్టుకొని పైనుండి కొద్దిగా ఒక గరిటెడు పిండిని వేసి అలా వదిలేయాలన్నమాట. అప్పుడే మనకి బూందీ ముత్యాలలాగా రౌండ్గా వస్తుంది. లేదు పిండిని వేసేసి మనం గరిటెతో పైన తిప్పామంటే బూందీ అనేది పొడవుగా వస్తుంది, కరెక్ట్గా రాదనమాట. సో ఈ టిప్స్ అనేది పాటించండి. మనం గరిటె మీద పిండి వేసిన తర్వాత అలా వదిలేస్తే అదే చక్కగా బూందీ అవుతుందండి. అలాగే ఈ బూందీ లడ్డు కోసము మనము బూందీని మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు వేయించితే సరిపోతుంది. కొంచెం ఇది సాఫ్ట్గా ఉండగానే పక్కకి తీసేయాలి. ఎక్స్ట్రాగా ఉన్న సన్న సన్న బూందీ ఉంటుంది కదా, దాన్ని మాత్రం మనం టీ ఫిల్టర్తో తీసేసుకుంటే అది కూడా చక్కగా పక్కకు అయిపోతుందండి. లేదంటే అది మాడిపోతుంది అనమాట. సో టీ ఫిల్టర్ అనేది మీరు పక్కన పెట్టుకుంటూ ఉండండి. సో ఇలాగే రిపీట్లో చేస్తూ ఉండండి. బూందీ గరిటె ఒకసారి వేస్తాం కదా, అప్పుడు దాన్ని శుభ్రంగా తుడిచేసి మరలా ఒకసారి పిండిని వేసేసి ఇలా పక్క నుంచి జస్ట్ అలా ట్యాప్ చేయండి, సరిపోతుంది. మనం గరిటెతో పైన రబ్ చేయాల్సిన అవసరమే లేదండి. అలా రబ్ చేస్తేనే మనకి సరిగ్గా రాదనమాట. సో అలా పిండిని వేసి వదిలేయండి. మనకి రౌండ్గా ముత్యాల్లాగా వచ్చింది చూడండి బూందీ అనేది. మొత్తం పిండిని కూడా ఇలాగ చక్కగా చేసుకున్న తర్వాత ఈ బూందీలో నుంచి ఒక గుప్పెడు బూందీని మనము ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. అది ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఈలోపు మనం పంచదార పాకం తయారు చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఇందులోకి ఒకటి ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. అంటే ఒక కప్పు నిండుగా, అలాగే ఇంకొక ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు రెండు కప్పుల పంచదార అయినా కూడా వేసుకోవచ్చండి. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార సరిపోతుంది. నేను కొంచెం స్వీట్ తక్కువ కావాలి కాబట్టి ఒకటి ముప్పావు కప్పు వేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్లు పోసి మనం పంచదారని బాగా కరగనివ్వాలి. పంచదార అంతా కూడా కరిగిపోయి ఇలాగా పాకం అనేది బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, చిటికెడంట ఎల్లో ఫుడ్ కలర్ అండి. ఇది వేయడం వల్ల మనకి సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఆ టెక్స్చర్ కలర్ అనేది వస్తుంది. సో అందుకోసం యాడ్ చేశాను. ఇప్పుడైతే మనము పంచదార పాకాన్ని టెస్ట్ చేద్దామండి. మనకి ఈ బూందీ లడ్డు చుట్టుకోవడానికి పాకం ఏ విధంగా రావాలంటే ఇలాగా తీగ పాకం రావాలన్నమాట. రెండు వేళ్ళ మధ్య పట్టి మనం ఇలా చూస్తే తీగ అనేది బాగా ఫామ్ అవ్వాలి. ఇక్కడ మనకి ఇక్కడ తీగ పాకం వచ్చేసిందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపి ఇందులోకి ముందుగా వేయించుకున్న బూందీని, అలాగే ఒక గుప్పెడు బూందీని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ బూందీ పౌడర్ని, అలాగే నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాము. నేనైతే ఇక్కడ జీడిపప్పు మాత్రమే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే కిస్మిస్ ఇంకా బాదం కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వేసి పాకంలో బాగా కలుపుకోవాలన్నమాట. పైనుంచి కింద వరకు కూడా పాకాన్ని బూందీ అనేది బాగా పీల్చుకుంటూ ఉంటుంది ఈ స్టేజ్లో. ఇప్పుడు వేడిగా ఉంది కదండి, ఇప్పుడు వెంటనే లడ్డూలు చుట్టకుండా మనం కాసేపు పక్కన పెట్టాలన్నమాట. ఇది కొంచెం గోరువెచ్చగా అవ్వాలండి, పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు. కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం ఇక లడ్డూలు చుట్టేసుకోవచ్చు. నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టాను. ఇంకొంచెం వేడిగా ఉందండి, అంటే గోరువెచ్చగా ఉంది. చూస్తే చక్కగా బూందీ అంతా కూడా పాకాన్ని పీల్చుకొని చాలా జ్యూసీగా ఉంది. ఇక ఈ స్టేజ్లో మనం ఇక లడ్డూలు చుట్టేసుకోవచ్చు. నేను ముందుగా ఒక గుప్పెడు బూందీని గ్రైండ్ చేసుకోమన్నాను కదా, అది ఇందుకోసమేనండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా లడ్డు అనేది బాగా ఉండలాగా కట్టాలి అంటే కనుక ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. ఒక గుప్పెడు బూందీ అయినా సరే తీసి మిక్సీ జార్లో వేసి మెత్తగా చేసుకోండి. దానివల్ల మనం లడ్డు కట్టడానికి ఈజీ అవుతుందన్నమాట. సో చూసారు కదండి, లడ్డూలన్నీ కూడా ఇలాగా ఈ విధంగా చుట్టుకోండి ఒకే సైజులో. నేను కొంచెం చిన్న సైజులో చేశాను. నాకైతే ఒక ట్వంటీ వన్ వరకు వచ్చాయండి. మనం తీసుకుంది రెండు కప్పుల శనగపిండి అండి. సో చూసారు కదా ఎన్ని వచ్చాయో. సో మీరు కూడా ఇలాగా ఇంట్లోనే ఎంతో హెల్తీగా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఇలా బూందీ లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు. ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.